Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో పుదీనా మొక్క నాటాను. ఆ మొక్క హార్వెస్ట్కి వచ్చింది పుదీనాకు, అది కోస్తున్నాను. ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నేను 4 చిన్న చిన్న కొమ్మలు నాటాను ఇంట్లోకి తెచ్చుకున్న దానికి. ఎంత కొద్దిగా వేరు వస్తే అది నాటాను. ఇప్పుడు చూడండి ఎంత బాగా పెరిగిందో పుదీనాకు. పుదీనాకు పలావుల్లోకి, చికెన్లోకి వాడుకుంటారు. పుచ్చిపోయిన పన్ను నొప్పి వస్తే ఆ పుచ్చిపోయిన దగ్గర పుదీనాకు నవిలి పెట్టుకుంటే పన్ను నొప్పి కూడా కొంత టయానికి రిలీఫ్ వస్తుంది. కొంత మంచి స్మెల్ వస్తుంది పుదీనాకు కూడా. పుదీనాకు వల్ల ఇంకా చాలా ఏదన్నా పండని కాయ కూడా ఉంటే పండిద్ది. పుదీనాకు పెట్టి మూత వేస్తే ఒక నైటు దోరగా ఉన్న కాయ తెల్లారేసరికి పండిపోద్ది పుదీనాకు వేయడం వల్ల. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కాకపోతే పుదీనా కొద్దిగా నీళ్ళు మరీ బురదగా కాకపోయినా ఒక విధంగా నీళ్ళు ఉండేటట్టు చూసుకోవాలి పుదీనా పెరగడానికి. Thank you for watching.